Lakshmi village foods స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను తోటకూర బంగాళదుంప ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో, దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలో అవన్నీ కూడా మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. వచ్చేసేయండి. ఇది రోటీ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. వెళ్ళొద్దామా? వీడియోలో ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. తోటకూర బంగాళదుంప ఫ్రై కోసేసుకుందాం. కోసేసుకుని తోటకూర బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, కోసేసుకున్నాం. లేత లేత తోటకూర చూడు, మళ్ళీ వచ్చేస్తుంది చిగురు. ఎన్నోసార్లు కాస్తామండి. ఇలా ఉంటే సరిపోద్ది. 4 చెట్లు అలా ఉంటే చాలా చిగురు చేస్తే మన కూరకి రెడీ అయిపోతాయి అన్నమాట. లేత లేత తోటకూర, మందు వేయలేని ఆకుకూర. ఇది మనం ఇప్పుడు బంగాళదుంప ఫ్రై చేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఓ 10-15 వెల్లుల్లి గబ్బాలన్నమాట. పొట్టు తీసుకుని ఇలా గుడ్లుగా వేసుకుంటే బాగుంటాయి ఫ్రైల్లోని. నాకైతే ఇలా ఇష్టం, నేను ఇలా వేసుకుంటాను. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిర్చి, 4 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలు, 2 ఉల్లిపాయలు అనమాట. ఇలా 2 చిన్న ముక్కలు, 2 ఉల్లిపాయలు ఇలాగా చిన్న చిన్నగా ముక్కలు కోసుకుని వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్ చూసుకుని తర్వాత వేసుకుందాం. మళ్ళీ సాల్ట్ ఎక్కువైనా ఉల్లిపాయలకి పట్టేస్తుంది అనమాట. ఇది ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, దీంట్లోని తోటకూర కడిగి పెట్టుకున్నాం కదా, ఒక పెద్ద కట్ట అనమాట తోటకూర. నూనెలో బాగా మగ్గిపోతుంది అనమాట. ఇలాగ వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్లోనే బాగా మగ్గిపోతుంది. మూత పెట్టుకుందాం.
చూసారా, ఆకుకూర బాగా ఫ్రై అయిపోయింది కదా, నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఇక ఆయిల్ తేలిందనమాట. ఎలా ఉంటే మగ్గిపోయిందనమాట. దీంట్లో ఇప్పుడు మనం బంగాళదుంప వేసుకుందాం. నేను పావు కేజీ బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పట్టు తీసుకుని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. మీరు కూడా అలా చేసుకోండి. మీకు ఎన్ని కావాలో బంగాళదుంపలు, పావు కేజీ బంగాళదుంపలకి ఒక తోటకూర కట్ట అనమాట. పెద్దది, చిన్నవి అయితే 2, పెద్దదైతే 1. మీకు ఎలా ఇష్టమో అలా చూసి వేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి, మీరు ఎంతమంది అయితే ఉంటారో ఇంట్లో జనాన్ని బట్టి. ఇలా ఆయిల్ వదులుతుంది కదా, చూస్తున్నారా? ఇది ఆయిల్ ఇలా వదిలినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం కారం వేసుకోవాలన్నమాట. కొద్దిగా పచ్చిమిర్చి అది వేసాం కదా, పచ్చిమిర్చి వేసాము, ఎండుమిరగాయలు వేసాము, కొద్దిగా అనమాట. ఏదో వేసానా నా పేరుకి అంతే. కారం కొద్దిగా కలర్ కోసమేనండి, ఇంకేం కాదు. అయిపోయింది కర్రీ. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. కారం కూడా పట్టేస్తే బాగుంటుంది అన్నమాట. అంతే అండి, మగ్గిపోయింది, బాగుంది తోటకూర బంగాళదుంప కర్రీ. నచ్చిందా మీకు? నేను చేసే విధానం అంతా కూడా నేను మీకు చూపించాను, ఎలా చేయాలో అన్నీ కూడా చూశారు కదా మీరు. రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుందండి. పక్కన రసం అది పెట్టుకున్నా, సాంబార్ పెట్టుకుని తిన్నా చాలా బాగుంటుంది అనమాట. సరేనా? నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.